సార్, బ్యాంకర్స్ ఇచ్చేప్పుడు అసలు వీళ్ళ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి అని చెక్ చేయకుండా విపరీతంగా personal loans and credit card loans కానీ ఇవన్నీ ఇచ్చేస్తుంది. ఆ తర్వాత రికవరీ చేసుకోలేక వాళ్ళని గూండాల్ని పెట్టి, లిటరల్లీ రికవరీ ఏజెంట్స్ని పెట్టి వాళ్ళని విపరీతంగా హెరాస్ చేస్తుంది.
మనము కొన్ని వందల సార్లు చెప్పాం మేడం, ఇంకా దయచేసి ఈ అప్పుల గురించి మీరు డిప్రెషన్కి వెళ్ళకండి. ప్రతి ఒక్కళ్ళకి లైఫ్ సైకిల్ అన్న దాంట్లో ప్రతి ఒక్కళ్ళకి ఒకసారి డిప్ వస్తుంది, కొంతమందికి 2 సార్లు డిప్ వస్తుంది, కొంతమందికి అప్ అండ్ డౌన్స్ లైఫ్ మొత్తం అవుతూనే ఉంటాయి. కాబట్టి మీరు అప్ వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటాము, డౌన్ వచ్చినప్పుడు కంప్లీట్గా డిప్రెషన్ వెళ్తాం, రాంగ్. మీరు మంచి అడ్వకేట్స్ సంప్రదించండి. కోర్టు ద్వారా బ్యాంక్కి నోటీస్ పంపించి కొద్దిగా టైం తీసుకొని ఆ టైంలో మీరు సెటిల్మెంట్కి డెఫినెట్గా బ్యాంక్స్ తోటి అఫీషియల్గా మీరు అడ్వకేట్స్ ద్వారా సెటిల్మెంట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మళ్ళీ మీరు జాగ్రత్తగా మీ కెరియర్లో మీరు ముందుకెళ్ళొచ్చు. అంతేగాని ఇంకా నా లైఫ్ అయిపోయింది ఇక్కడితో ఫుల్ స్టాప్ అని 1% కూడా మీరు అనుకునే అవసరం లేనే లేదు.